పక్క చూపులు చూడకురి కాంగ్రెస్ వాళ్ళ లెక్క చక్కగా చూడు రే తెలంగాణ బిడ్డలంతా. ఏ వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఏ వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఏ పరిగిరి పరిశ అందుకోలే, ఏ పరిగిసి బరిషే బరిష అంటే శూలాలతో పొడతారా ఏంది కాంగ్రెస్ వాళ్ళు? బరిష అంటే ఓటు. బరిగిరి బరిష అందుకోని, బరిగిచి బరిష అందుకోని రాజన బో రాజన, జంగు సైరను రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఈ అబద్ధాల ఈ అబద్ధాల ఈ అబద్ధాల ఏదే అబద్ధాలంటే ఏంటిది? ఏదే ఎన్ని గంటీలు? చెవులకు రెండు గంటలు చూసినా కానీ ఆరు గంటలు ఏంది? ఎన్ని గంటలు పెట్టిండు? మూడు పువ్వులు, కానీ ఆరు పువ్వులు ఏంటి? ఏం చేసిరు? ఈ అబద్ధాల కాంగ్రెస్ రాజన బో రాజన, మన ఆగమాగం చేసి మాయ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
రాజన బో రాజన మాయముల వాడ రాజ, మా సిరిసిల్ల రాజన, మా హుస్నాబాదు రాజ, మా చొప్పదండి రాజన, మా హుస్నాబాదు మా మానకొండూరు రాజన. పుడితే ఒకటి మా అవ్వ చెప్పింది, బిడ్డ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు అంటే పోయినావు, తెలంగాణ తెచ్చిరి బిడ్డ. మళ్ళా చెప్తా ఉన్నా, ఇవాళ మళ్ళా వినోద్ నెంబర్ నడు బిడ్డ, అన్నని గెలిపించాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అన్న గెలుపు కోసం సచ్చినా పర్వాలేదు, సావడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో చేతులు ఎత్తురు మొత్తం గ్రౌండ్ అంతా. అంటే వెమ్లవాడోళ్ళు అట్లనే బతారా? ఎత్తుతలేరు. సొప్పదండలు, వెమ్లవాడలో, హుజురాబాదల్లో, హుస్నాబాదల్లో, మానకొండూరల్లో, Karimnagar ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? దేనికి సిద్ధంగా ఉన్నారే? సి సత్తా అరే సంపాల గాని దేనికోసము? అరే పుడిత ఒకటి సత్య రెండు రాజన బో రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన బో రాజన.
పుడిత ఒకటి సత్య రెండు రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఏయ్ పుడిత ఒకటి సత్య రెండు రాజన బో రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన బో రాజన.
పుడిత ఒకటి సత్య రెండు రాజనవర ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన
అరే రాజన ఓ రాజన ఓ రాజన ఓ రాజన చల్ గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, చేను వాయ చెలుక వాయ, మన చెరువు ఎండ బాయి ఎండే.
రాజన్న గజలో రాజన్న గజలో రాజన్న గజలో రాజన్న గజలో రాజన్న గజలో రాజన్న
మీరు కూడా మన సేను వాయ సెలుక వాయ. ఏ మీరు అద్దు, నీది ఎండుతలేదా? నా ఒక్కనే ఎండిందా? మరి మీరేం సప్పుడు చేస్తలేదేమే? మన సేను ఎండ సెలుక ఎండే, ఏ అందరూ మన సేను ఎండే సెలుక ఎండే.
గజ్జలో రాజన్న గజ్జలో రా
ఏ ఎనుకోలో ఏ బాయ్, మన సేను ఎండే సెలుక ఎండే, మన వాగు ఎండే వంక ఎండే, మన సేరు ఎండే సెలుక ఎండే,
గజ్జలో రాజన్న గజ్జలో రాజన్న గజ్జలో రాజన్న.
సేను వాయ సెలుక వాయ, మన మోటార్ని గాలిపాయ. ఏ లో వోల్టేజ్ బాధతోని ఏమైంది? కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫర్లు. ఏమొచ్చింది మన బతుకులకు? మళ్ళా ఈ కష్టాలు పోవాలంటే ఏవాలి? మళ్ళీ కష్టాలు పోవాలంటే ఏం కావాలి? అన్న అమ్మతోటి చెప్తున్నా, మీరు ఉన్నురే. అసలు ఈ మోటార్ల రిపేర్ అని కనబడుతున్నాడే, మళ్ళా స్టార్ట్ అయింది అదే. ఆ ట్రాన్స్ఫర్ సంగతి మీకు తెలియదు. ఇంకా టెన్ హెచ్పీలు పెడతాడట మన ముఖ్యమంత్రి సారు. టెన్ హెచ్పీలు, మూడు హెచ్పీలకే దిక్కు లేదంటే టెన్ హెచ్పీలు పెడతాడట.
అన్న రసమయి అన్న ఒకటి.